కలకత్తాలో ఈ నెల తొమ్మిదవ తేదీన పీజీ వైద్య విద్యార్థినిపై జరిగిన అమానుష సంఘటనను తీవ్రంగా ఖండిస్తూ శనివారం కడప జిల్లా పోరుమామిళ్ల పట్టణంలో భారతీయ వైద్య సంఘం ఆధ్వర్యంలో పోరుమామిళ్ల డాక్టర్స్ ర్యాలీ నిర్వహించారు. పట్టణంలోని గాంధీ బొమ్మ సర్కిల్ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ కొనసాగింది. ఈ సందర్భంగా డాక్టర్స్ అసోసియేషన్ అధ్యక్షులు డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి మాట్లాడుతూ భవిష్యత్తులో దేశంలో ఎక్కడా కూడా ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్ర ప్రభుత్వం దోషులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఈ కార్యక్రమంలో ప్రైవేట్ డాక్టర్స్ జయరాములు, నాగేంద్ర, రమణారెడ్డి, బాలకృష్ణ, శివకృష్ణ, కార్తీక్, అఖిల, లక్ష్మీ మృదుల, సృజన, ప్రభుత్వ డాక్టర్లు, హెల్త్ ఎడ్యుకేటర్ సాధు వెంకటేశ్వర్లు, హాస్పిటల్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈ నెల తొమ్మిదవ తేదీన కలకత్తా మహానగరంలో ఒక పీజీ వైద్య విద్యార్థిపై అనుచితంగా దాడి చేసి అత్యంత ఘోరంగా మానభంగం చేసి ఆమెను హతమార్చారు. ఈ సంఘటన జరిగి దాదాపు ఒక వారం గడుస్తున్న కేంద్ర ప్రభుత్వం దాని మీద కొంచెం కూడా స్పందించి కనీసం తగిన చర్య కూడా తీసుకోలేదు. ఇలాగా ఒక డాక్టర్ మీద, డ్యూటీ చేస్తున్న డాక్టర్ మీద అత్యాచారం జరిగితే మన కేంద్ర ప్రభుత్వము స్పందించడం కాకుండా ఇంతవరకు ఆ దోషిని పట్టుకొని శిక్షించింది లేదు. మొన్నటికి మొన్న ఆగస్టు పదహైదవ తేదీ డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటున్నామని మన నాయకులంతా తెలిపారు. ఎక్కడికి పోతుంది మన దేశం? ఇంత జరుగుతున్నా దానికి సరైన చట్టాలు లేవు. దాదాపు ఆ సంఘటన జరిగిన మూడు రోజుల తర్వాత ఒక నర్సును లైంగికంగా దాడి చేసి చంపేశారు. ఇలాంటి ఎన్నో సంఘటనలు మన దేశంలో జరుగుతూ ఉన్నాయి. ఎన్నో ప్రభుత్వాలు మారాయి, కానీ ఉపయోగం లేదు. ఆ విషయాన్ని ఈరోజు మా ఐఎంఏ అసోసియేషన్ దేశమంతా ఈరోజు ఓపీ సేవలను నిలిపివేసి ఓన్లీ అత్యవసర సర్వీసులను మాత్రమే చూడమని ఆదేశాలు ఇచ్చారు. దాంట్లో భాగంగానే ఈరోజు ఐఎంఏ అసోసియేషన్ పోరుమామిళ్ల తరపున మా డాక్టర్లందరూ కూడా గాంధీ బొమ్మ నుంచి అంబేద్కర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించి దీని గురించి ప్రజలకు అవగాహన కల్పించేదానికి ప్రయత్నం చేశారు.
ఫోటోలు కానీ వీడియో వస్తాను వస్తాను. ఫోటోలు కానీ.
మీరంతా ప్రజలంతా ఒకటే గుర్తుపెట్టుకోండి, మీరు హాస్పిటల్కు వెళ్ళినప్పుడు అక్కడ మీకు అవసరాన్ని బట్టి అక్కడ వైద్యం చేయించుకోవాలి, కానీ డాక్టర్ల మీద దుర్భాషలాడడము, అక్కడ దాడి.